Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. అండ్ ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా? మేమైతే తిరుపతి వెళ్తున్నాం అనమాట. సో అమ్మ వాళ్ళు వచ్చారు, అమ్మ భాగ్యశ్రీ అండ్ రాఘవ్ గారు వచ్చాడు. సో ఇప్పుడైతే మేము కొన్ని స్నాక్స్ చేసుకుంటున్నాం తిరుపతి వెళ్ళడానికి. సో రవ్వ లడ్డు చేస్తున్నా. సో హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను అనమాట. నేను హాఫ్ కేజీ రవ్వ తీసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగంత ఒక చిటికెడంత నెయ్యి వేసాను అంతే. సో ఇదంతా కూడా ఇట్లా నేను ఫ్రై చేస్తున్నాను అనమాట రవ్వ. అండ్ హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ కన్నా తక్కువ పంచదార పడుతుంది, అంటే పావు కేజీ కన్నా ఎక్కువ మనం కావాలంటే వేసుకోవచ్చు అది కూడా, కానీ ఎక్కువ తీపి అయిపోతుంది. సో అంత తీపి తినలేం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటాం. సో నేను మూకుడు పెట్టి రవ్వ అయితే మంచిగా ఇప్పుడే వేయిస్తున్నాను. మంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అక్కర్లేదు. కొంచెం డ్రైనెస్ రావాలన్నమాట అంతే. సో ఇంకొక ఐటమ్ వచ్చేసి చెక్కలు. ఎప్పుడు నేను అల్లం పచ్చిమిర్చి వేసి చేస్తా కదా, ఈసారేమో బియ్యపిండి కొంచెం ఉప్పు కారం జీలకర్ర అండ్ శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు కొంచెం బటర్ వేసి ఇట్లా కలిపి ఉంచాను అనమాట. దీన్ని ముద్దగా కలిపేసుకొని చెక్కలు చేసుకోవడం. ఇది కూడా కొంచెమే చేస్తున్నా, ఒక 3 గ్లాసెస్ అంతా చేశాను అనమాట, అంటే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ. సో ఈ కొంచెం పిండి మళ్ళీ చెక్కలు కూడా చేసుకుంటాము. తిరుపతి వెళ్తున్నాం కదా, స్నాక్స్ చేసుకుంటున్నాము. సో చూడండి ఇలా వేయించుకుంటూ ఉండాలి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. సో మీరైతే ఎలా చేస్తారు రవ్వ లడ్డు? మేము ఇలా వేయించుకొని ఇందులో పంచదార వేసేసి ఇలాచీ పొడి దంచేసేసుకొని కొంచెం పాలు పోసేసి లడ్డు చేసేస్తామన్నమాట. జీడిపప్పు కిస్మిస్ వేయించి ఆ ముక్కలు అందులో వేసేసి మొత్తం పాలు పోసుకుంటూ లడ్డు చేసుకుంటామన్నమాట. సో మీరైతే ఎలా చేస్తారు? కొంతమంది పాకం బట్టి చేస్తారు, కొంతమంది పంచదార పొడి చేసి చేస్తారు. సో మేమైతే ఇలా చేస్తాం, సింపుల్గా పాలతోటి కలుపుతామన్నమాట. సో మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఇది ఇంకొక 2 మినిట్స్ వేయించేసుకొని మనం బంద్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. సో ఇదిగో చూడండి రవ్వ అయితే వేగింది మంచిగా. ఇలా పొడి పొడిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. సో చక్కగా వేగింది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇట్లా పచ్చి వాసన పోయి రవ్వ వేగిన తర్వాత మంచి వాసన వస్తుందన్నమాట. సో అప్పటి వరకు వేయించుకోవాలి. సో ఇది వేగింది, నేను బంద్ చేసి దీన్ని చల్లారి పెట్టుకుంటాను అనమాట ఇప్పుడు.
ఇదిగో నేను ఇక్కడ చల్లారి పెట్టేసాను రవ్వ. ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతనే ఇది మనం చేసుకోవాలి. లడ్డు కంప్లీట్గా చల్లారిపోవాలి. ఈలోపు నేను పాలు కొంచెం కాగబెడతాను. కొంచెం గోరువెచ్చటి పాలు వేసి చేయాలన్నమాట. సో
నువ్వులు అసలు ఎంత రుచే.
హాయ్ చెప్పమ్మా.
హాయ్.
సో ఖమ్మం నుంచి అమ్మ వచ్చేసింది తిరుపతి వెళ్ళడానికి. అండ్ మా మరదలు వచ్చేసింది. రాఘవ్ గాని లేపకపోయావా? నైట్ పడుకోడు మళ్ళా.
ఓ రాఘవాలే.
ఆగవి.
సరే.
సో ఇదిగోండి పిండి నేను అన్నీ కలిపి పెట్టాను అనమాట. ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు అన్నీ కలిపి పెట్టాను. సో మా మరదలు ఇప్పుడు దాన్ని కలుపుతుంది చెక్కలు చేసుకోవడానికి. సో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గట్టిగా కలపాలన్నమాట. చపాతీ పిండిలాగా గట్టిగా కలపాలి, కొంచెం కూడా బేత్తగా ఉండొద్దు మంచిగా. సో చూడండి అమ్మ చూడండి ఫ్రూట్స్ కొనుక్కొని వచ్చింది మొత్తము.
అవో.
దానిమ్మ గింజలు ఒలుచుకొని వెళ్దాం. ఎన్నున్నాయి దానిమ్మలు?
ఇగో.
రెండా? రెండు దానిమ్మ గింజలు ఒలుచుకొని వెళ్దాము. యాపిల్స్ పెట్టుకుందాము, ఒక చాకు పెట్టుకుందాం.
కొన్ని ద్రాక్ష పళ్ళు.
నా కోసం అమ్మ వాళ్ళ ఇంట్లో తీగ కాసిన బుల్లి గుమ్మడికాయ తీసుకొచ్చింది చూడండి, కూర చేసుకోవడానికి అనమాట. ఫ్రూట్స్ ఒక్కొక్కటి తీసుంది అందులోంచి, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు, గుమ్మడికాయ ఏమో నా కోసం కూరకు తీసుకొచ్చింది.
ప్లస్
ఎంత బాగుందో బుజ్జిముండ చిన్నది. కలుపుతోంది ఇప్పుడు మా మరదలు. ఇప్పుడు దారిలోకి వచ్చింది. సో మా మరదలు రాగానే పని చేపిస్తున్నా అనమాట. నేనేమో రవ్వ వేయించి ఉంచాను. అమ్మ రవ్వ లడ్డు చుడతాంది.
నేను నిద్ర తీసాను.
చుడతావా? చేయి నొప్పుందా?
చూడతా.
చుడతాంది, రవ్వ లడ్డు చేస్తాంది అమ్మ.
నేను రాగానే పనిలో కూర్చోలే, నేను పడుకున్న ఒక నిద్ర తీసాను.
మంచి నిద్రపోయి లేచింది చూడండి, ఫేస్ చూడండి ఎట్టుంది, ఇటు చూపి.
తెలిసిపోతుంది నా ముఖం చూస్తే.
మంచి నిద్రపోయి లేచింది మధ్యాహ్నం కొంచెం తిని. అంటే మంచి ఎండలో జర్నీ చేసి వచ్చారనమాట ఇద్దరు కూడా. సో అమ్మ కాఫీ తాగుతుంది. మీ సీతామహాలక్ష్మి గారు వచ్చారు. అమ్మగారు ఇవాళ వీలైతే లైవ్లోకి తీసుకొస్తా. ఓకే, పులిహార, చెక్కలు, రవ్వ లడ్డు చేసుకొని వెళ్తున్నాం అన్నమాట.
బొబ్బట్లు.
అయినా
సో చూడండి నెయ్యి కాగింది, జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు, సో జీడిపప్పు వేగుతుంది. అండ్ ఇందులో ఇప్పుడు నేను కిస్మిస్ కూడా వేసేస్తున్నాను.
మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగింది. సో దీన్ని తీసుకెళ్ళి హాల్లో పెట్టేస్తా.
ఎంత?
అర కేజీ.
సగం పోయి చాలు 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 చాలు.
అత్తయ్య, మీరు పంచదార ఇలానే వేస్తారా, మిక్సీ వేస్తారనుకున్నా?
కొద్దిగా మిక్సీ వేసి వేస్తే బాగుంటుందిలే కానీ గొప్ప ఇదివరకు ఇట్లాగే చేసేదాన్ని.
నేను ఇట్లనే వేస్తా ఇప్పుడు. సో పంచదార సగం కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట ఇందులో. సో మిక్సీ వేయకుండా నేను వేస్తాను పంచదార. అది కలుపు, జీడిపప్పు కిస్మిస్ కాలుతుంది.
పుట్టినరోజులైనా రవ్వలడ్డే
ముందు రవ్వ లడ్డు ఈజీ టు ప్రిపేర్.
చేవా చేయ చేవా అనేవాడు రవ్వలడ్డు.
ఆపు కొంచెంసేపు.
ఆపే.
ఇలాచీ
వేసేయమంటావా పొట్టు?
వేసాను.
పొట్టు ఎందుకు?
వేయండి పట్టు.
అయ్యో ఇక్కడే ఉన్నాయి జీడిపప్పు
జీడిపప్పు వేసేసి
ఇక్కడే ఉన్నాయి, వేడిగా ఉన్నాయి.
కిస్మిస్ వేసి అమ్మ
అయినా
వేసి
వేసి కాళ్ళకి. ఈ పాలు సరిపోతాయి కదా, ఇవే ఉన్నాయి అందుకని వేసి కలిపింది. సో నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసి కలిపింది అనమాట, ఇలాచి అన్నీ. సో పాలు పోస్తున్నా.
స్మెల్ సూపర్ వస్తుంది.
పోయినాయి కొన్ని,
సరిపో
ఈ కొన్ని సరిపోతాయా?
సగం పోయి ఉండు.
చిన్నప్పుడు మా పుట్టినరోజులు అంటే మా అమ్మ ఖచ్చితంగా రవ్వ లడ్డు చేసేదన్నమాట. మా ముగ్గురు పుట్టినరోజులకి బర్త్డే వచ్చిందంటే ముందు రోజు చక్కగా రవ్వ లడ్డూలు చేసేది. బజార్లో అందరికీ పంచొచ్చేవాళ్ళం మేము. నాలుగు నాలుగు పెట్టిస్తుండేది బజార్లో అందరికి పంచి రండి అని చెప్పి పొద్దున్నే.
కొద్దిగా పోయి
చాలా
ఉండకు రావాలి. వాడిని లేపిరా అమ్మాయి.
లేస్తారు లేస్తారు.
ఆల్రెడీ ఒక ట్రిప్ కదిలిచ్చి వచ్చా, ఇక ఫైనల్గా ఇంకో ట్రిప్ కదిలియాలి.
వస్తుందా?
చూస్తా చూస్తా.
వస్తుంది. ఇందులో పాలల్లో ముంచి చేస్తావా? కొంచెం చెయ్యి ఇట్లా తడుపుకుంటూ చెయ్యి, ఈ కొంచెం పాలల్లో, సరేనా?
పోతాయో.
ఓ చెయ్యి నొప్పి వస్తుందానే?
రాదులే, అది ఉండాలి చేయండి, ఒత్తేద్దాం.
ఇగో ఇది చూపి.
ఒక్క నిమిషం, అక్కడ ఉండబెట్టేటప్పుడు ఒక స్నాప్ తీస్తా. ఇక్కడ ఇంకొక వైపు కుర్చీలో మా వదిన చూడండి.
ఇక్కడేమో చెక్కల కోసం బాల్స్ చేస్తున్నా నేను. కొంచెం చిన్న చిన్నవి చేద్దామని అనుకున్నాము.
ఇది పిల్లగాడు.
ఇగో చూడండి, చెక్కల కోసం నేను బాల్స్ చేస్తున్నా, చిన్న చిన్న బాల్స్ చేస్తున్నా అనమాట. పెద్దవి చేయట్లేదు, పెద్ద పెద్ద చెక్కలు కాకుండా బుల్లి బుల్లి చెక్కలు చేస్తున్నాము, పెద్ద పెద్దవి కాకుండా బాగుంటాయి తినడానికి అలా. సో ఎప్పుడు నేను అల్లం పచ్చిమిర్చి పొట్టు పెసరపప్పు వేసి చేస్తా కదా, కానీ ఈసారి శనగపప్పు మా చిన్నప్పటి నుంచి అమ్మ చేసేలాగా చేస్తున్నా అనమాట. అది సంగతి చూడండి. ఇప్పుడు నేను మా మరదలు కలిసి చెక్కలు చేసేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం మేము ఖమ్మంకి.
అమ్మకి వచ్చావు నాన్న?
ఇగో అమ్మ చెక్కలు ఒత్తుతుంది చూడండి.
ఖమ్మం నుంచి వచ్చాం.
అత్త చెప్పు, అత్త బాల్స్ చేసింది, అమ్మేమో ప్రెస్ చేస్తుంది అప్పలు. కొంచెం మందంగానే వత్తమ్మాయి, అది తీసి
బామ్మ ఏండగా బాల్స్ చేస్తూ
జగ్గు లోపల పెట్టావా? వాటర్ జగ్గు
మా బామ్మ బాల్స్ చేస్తే మా మమ్మీ ఒత్తుతుంది. ఇందాకే రవ్వ, ఇక అక్కడ రవ్వ లడ్డూలు ఉన్నాయి, రవ్వ లడ్డూలు.
కెమెరా అటు ఇటు తిప్పేటప్పుడు షేక్.
అది పక్కన పెట్టి కొంచెం ఆర్ని వేరేది. నూనె రాయక ఎక్కువ ఉందిగా ఆల్రెడీ కాగితానికి ఉందా? చాలు, పిండి మెత్తగైంది.
నేను తీస్తున్నాలే.
సో చెక్కలు చేయడం అయిపోయింది. నేను ఇంకా పులిహోర కలుపుతున్నా. నా గొంతు పోయింది తిరుపతి వెళ్ళి వచ్చేసరికి. సో తిరుపతి వెళ్ళి వచ్చాక పెడుతున్నా అనమాట వీడియో. సో పులిహోర కలుపుతున్నా నేను, లోపలేమో పిల్లలు బట్టలు సర్దుతున్నారు. అమ్మ కూర్చొని టీవీ చూస్తుంది. లోపలేమో చక్కగా భాగ్యశ్రీను శ్రీతేజ బట్టలు సర్దుతున్నారు అనమాట కూర్చొని. దాని సూట్ కేసులో, నా సూట్ కేసులో బట్టలు అయితే సర్దుతున్నారు.